మేము ఒక్కరికి చెప్పలేదు, ఇది వాస్తవం. నేను నాతో పాటు మా హస్బెండ్, నేను ఒక్క కార్యకర్తను కూడా తీసుకుని వెళ్ళలేదు. మా కుటుంబ సభ్యులు వెళ్ళాం కలవడానికి, నాన్న కలవడానికి వస్తున్నారంటే హెలీప్యాడ్ దగ్గరికి కూడా. కాకపోతే మీరిచ్చారు ప్రతి ఒక్కళ్ళకి నోటీసులు, మీరు వెళ్ళారు. పోలీసులు ప్రతి దగ్గర నోటీసులు ఇచ్చి మైకు పెట్టుకొని రేపు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ వస్తున్నారని అనౌన్స్ చేసింది మీరు. దానివల్ల కొంతమందికి తెలిసి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిండొచ్చు కదా. అది జగన్మోహన్ రెడ్డి గారికో మా పార్టీకో ఆపాదించడం ఎంతవరకు న్యాయం? కార్యకర్తలు అనేవాళ్ళు ఆయన వస్తున్నాడని తెలిసాక ఎందుకు ఆగుతారు అని మీరు అనుకుంటున్నారు? మొబిలైజ్ చేస్తే వచ్చే జనమా? మొబిలైజ్ చేస్తే వచ్చే జనం మీ లాఠీ చార్జీలు తట్టుకొని ముందుకొచ్చి అంత బలంగా నిలబడగలరా? అందుకని ప్రజలు ఆయన మీద అభిమానం చూపిస్తున్నారు, అది అందరికీ తెలుసు, దాన్ని అలాగే వదిలేయాలి. ఆయన వచ్చినటువంటి పర్పస్ ఏంటి? ఒక ఆడపిల్ల ఒంటరిగా ఫైట్ చేస్తుంది వాళ్ళ తండ్రి కోసము, వాళ్ళ కార్యకర్తల కోసం, వాళ్ళ నియోజకవర్గం అని చెప్పి ఆయన వచ్చి నాకు ధైర్యం చెప్పారు. ఆ విషయాన్ని మీరు ఇంతలా జీర్ణించుకోలేకుండా ఇన్ని ఇన్ని రకాలుగా మాట్లాడడం అనేది ఎంత బాధ అనిపిస్తుందండి.